Friends, welcome back to me Naziya. నేను ఈరోజు ఏం చేస్తున్నానో చూడండి. ఈరోజు స్పెషల్ ఏం చేస్తున్నానో. లేచి వన్ అవర్ అయింది కానీ చాలా అంట్లు ఉండే, అంట్లు తోమేసా. తోమేసి ఇగో ఇప్పుడే ఇక టీ పెట్టేసుకొని అయితే తాగాలి. ఫస్ట్ టీ తాగంది నా బ్రెయిన్ అయితే పనిచేయదు. ఇక్కడైతే అన్నం పెట్టేసాం. ఇక కర్రీ అయితే కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేయాలి. ఇక మటన్ అయితే ఉంది, దీన్ని కీమా చేయాలా లేకపోతే కర్రీ వండాలా అని ఆలోచిస్తున్నా. చూద్దాం మరి అప్పటి వరకు. నాకైతే కొద్దిగా కీమా చేస్తామని అయితే అనిపిస్తుంది. టీ అయితే అయ్యింది, ఇక వేడి చేసుకొని అయితే తాగాలి. ఇక్కడైతే రైస్ సరి సరిగ్గా పెట్టేసి ఉంచాను. కీమాని ఎలా కొట్టాలో అర్థం కావట్లేదు. ఈ ఫస్ట్ అయితే టీ తాగుదాం, టీ తాగుకుంటూ ఆలోచించుదాం ఎలా కొట్టాలి ఏందన్నది. ఒక చిన్న చెక్క ఉంటే దాని మీద కొట్టొచ్చు, కానీ చిన్న చెక్క లేనే లేదు. మార్నింగ్ మార్నింగ్ మంచి నిద్రతోటి మంచి నిద్రపోయి లేస్తే అయితే ఆ రోజంతా బాగుంటుంది. సరిగా నిద్ర లేకపోతే మాత్రము చికాకు చికాకు ఉంటుంది. చూడండి నా ఫేస్కి ఎవరో దిష్టి పెట్టారు, పింపుల్స్ అయ్యాయి చూడండి, మళ్ళీ ఖరాబ్ అయింది. అందుకే ఒకటికి రెండు పది సార్లు అందుకే ఎవరిని చూసి మనం ఫస్ట్ అదైపోకూడదు. అంటే నన్ను చూసి దిష్టి పెట్టిన వాళ్ళందరూ చెప్తున్నా. మా అఫ్షా ఇప్పుడే లేచింది, లేచి బ్రష్ చేస్తుంది. స్కూల్ లేదు కదా, అందుకే లేటుగానే లేచింది. जाओ करो जाओ, फिर బ్రష్ కరో జాओ.
हो गया। पूरा ले दूंगा।
ఇందలే జాओ. ఆమెకైతే పాలు వేసి ఇన్ని అప్పలు వేసి అయితే ఉంచాను. ఇక ఆమె బ్రష్ చేసుకొని వచ్చేసరికి చల్లారుతుంది, మంచిగా తినడానికి కూడా బాగుంటుందని ఆమె లేవ ముందుకి వేడి చేసి అయితే పోసి పెట్టాను. ఫేస్ వాష్ కర్ లియా, ऐसे फिरता है, सिर फिरता है वो. మా అమ్మ नहीं खाए तो ऐसे ही होता, అన్నం తినకపోతే అట్లనే. అగో పాలు తాగు పప్పు జా మన దూధ్ హై షోమి. మేము చిన్నప్పుడు అయితే ఇలానే ఛాయలు అయితే వేసుకునే వాళ్ళం. ఇప్పుడు మా అఫ్షా మేమైతే ఇప్పుడు వేసుకోవట్లేదు, కానీ మీరు వేసుకున్నారా చిన్నప్పుడు ఇట్లా? ఇప్పుడైతే మటన్ కీమా కొట్టాను నేనే, చాలా లేట్ అయింది.
ఇక్కడ అయితే కీమా వండడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లోనే ఇక వండడము.
మా అమ్మ ఇది ఉంటుంది.
నూనె పోసుకుంటున్నా,
అవును, మంచిగా నూనె వచ్చింది.
కీమా కొద్దిగా మంచిగానే ఉండాలి.
Like and subscribe.
ఇక్కడ ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా, ఇవి ఇందులో యాడ్ చేద్దాం.
అవును, అద
హే ఇట్లా ఇట్లా కలపాలి. ఇక కొద్దిగా ఫ్రై కాగానే వేసేద్దాము. ఇక అయ్యింది కదా, ఇక వేసేద్దాం ఇప్పుడు కీమని. ఇక కొట్టాను, నా సాయ శక్తుల ప్రయత్నించాను దీన్ని కొట్టడానికైతే, ఎందుకంటే చెక్క లేదు, చిన్నది పెద్దది ఉంది, అది పైన ఉంది, తీయాలంటే కష్టం కాబట్టి ఇక ఎలానో అలా అయితే దీన్ని కొట్టేసాను. ఇప్పుడు దీన్ని మంచిగా కడిగేసాను. కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకుందాము. ఫస్ట్ వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా ఏం కాదు. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇక కొద్దిగా పసుపు, ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక దీన్ని అయితే ఒకసారి అయితే కలుపుకుందాము. హై ఫ్లేమ్లో పెడితే ఇందులో వాటర్ ఫామ్ అవుతుంది మంచిగా. ఇప్పుడైతే ఇది ఆ మటన్ కంటే కీమా కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. మటన్ పీసెస్లు పెద్ద పెద్దగా ఉండడం వల్ల లేటుగా అవుతుంది, కీమా అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసుకొని ఉంచుకుందాం అలా. ఇక ఒక పది నిమిషాలు అయితే దీన్ని హై ఫ్లేమ్లోనే ఉడికిద్దాం, ఎందుకంటే వాటర్ ఫామ్ అవుతుంది, జర ఉడుకుతుంది. నూనెలో ఉడికిన తర్వాత అప్పుడు ఇక కారం వేసుకొని వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని ఉడకనిచ్చుకుందాం. కీమా అయితే నైట్ డిన్నర్లోకి అయితే బాగుంటుంది, ఎందుకంటే అప్పుడు చపాతీ చేసుకుంటాం కాబట్టి చపాతీలోకి పూరీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి అంటే కొద్దిగా పర్వాలేదు, కానీ మెయిన్ అయితే రోటీస్లోకి ఎలా అయితే బాగుంటుంది. ఇక ఇక్కడైతే ఉడుకుతుంది మన కీమా. మాప్ష అయితే చాలా సెలవు కాబట్టి చూడండి ఎంత సౌండ్ చేస్తుందో. ఇక ఇదే గోల ఈరోజు అయితే తనతోటి. ఇక ఇప్పుడు చూసేద్దాం ఎట్లా ఉందో. ఇప్పుడు కారం వేసేసుకుందాం. ఇక క్యా ఓకే, ఒక రెండు చాలు. అక్ష తినేది కాబట్టి కొంచెం కారం తక్కువనే వేసుకుంటాను. ఇక కారం ఎక్కువ అయిపోతుంది ఇంకెక్కువ వేస్తే.
ఇక కారం వేసాం కదా, ఇక ఇప్పుడు ఇక కారంలో కాసేపు ఉడకనిద్దాం. తర్వాత ఇక వాటర్ అనేది యాడ్ చేద్దాం. ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీంట్లో ఉడకనిద్దాం. యాడ్ చేసి మంచిగా అయితే ఉడకనిద్దాము. తర్వాత మసాలాలు గీసాలాలు వేసుకుందాము. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం ఇలా. ఇక మసాలాలు వేసేసుకుందాం, కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా, గరం మసాలా, ధనియాల పౌడరు, గరం మసాలా వేసేసుకున్నాము. కలిపేసుకుందాం. స్మెల్ అయితే నాకైతే మంచిగా వస్తుంది. మీకు ఆడి వరకు వస్తుందో లేదో. మన మటన్ కీమా రెడీ అయిపోయినట్టే ఇక.